ఓం శ్రీమాత్రే నమః. Welcome back to my channel. చిన్న చిన్న పరిహారాలు చేస్తే వాళ్ళ ఇంటి నిండా ఐశ్వర్యమే నిండిపోతుంది. ఇంటి నిండా ఐశ్వర్యం నిండిపోవాలంటే స్త్రీలు ఏమి చేయాలో వాటిని చక్కగా పాటించడానికి ప్రయత్నం చేయండి. మనం చేయవలసిన పనులు ప్రత్యేకించి ఉదయం పూజ చేసుకునేటప్పుడు పూజ ఏ విధంగా స్వల్పంగా, చిన్నగా, చక్కగా చేసుకుంటే ఐశ్వర్యం అనేటువంటిది వృద్ధి చెందుతుంది. మన తెలుగు స్త్రీలు అందరూ కూడా, ప్రత్యేకించి హైందవ ధర్మాన్ని పాటించే వాళ్ళందరూ కూడా ఐశ్వర్యం పొందడానికి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. చక్కగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటను ఉంటుంది కదా, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి. అయితే మొట్టమొదటిగా పూజ చేసేటప్పుడు సూర్యోదయానికంటే ముందే పూజ చేయాలి. కానీ ఆడవాళ్ళు సూర్యోదయానికంటే పూజ చేయాలంటే కొంచెం కష్టమైన పనే. ఎందుకంటే మనం స్నానం చేసి తల ఆరబెట్టుకొని జడ వేసుకొని, ఎందుకంటే పోనీటేలు అవి వేసుకోకూడదు కదా పూజ చేసుకునేటప్పుడు, వేసుకొని పూజ చేయకూడదు అంటున్నారు. కాబట్టి ఇవన్నీ చేయాలంటే తెల్లవారుతుంది. పూజ చేసేటప్పుడు జుట్టు ముడి వేసుకోకూడదు. తలకు పోసుకుంటే జుట్టు నుంచి నీళ్లు కారకూడదు. తల పూర్తిగా ఆరాలంటే ఇవన్నీ చేయాలంటే సూర్యోదయం అయిపోతుంది, తెల్లవారుతుంది. కాబట్టి ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి, ఆడవాళ్ళు ప్రతిరోజు తలస్నానం చేయవలసిన అవసరం లేదు. చెయ్యాలని కూడా ఏ శాస్త్రంలోనూ చెప్పలేదు. వారానికి ఒక్కసారి మాత్రమే చేస్తే చాలు. అది కూడా గురువారం నాడు తలంటుకొని శుక్రవారం నాడు తలస్నానం చేయడం అది ఒక పద్ధతి. లేదా శుక్రవారం నాడే తలస్నానం చేసి తలంటుకొని లక్ష్మీ ఆరాధన చేసుకుంటే ఇది ఇంకో పద్ధతి. కాబట్టి మీ మీ ఆచారాలను బట్టి మీ మీ సాంప్ర సాంప్రదాయాల్ని అనుసరించి ఈ స్నానం అటువంటి జాగ్రత్తగా తెలుసుకొని మీ పెద్దవాళ్ళని అడిగి చేసుకోండి. ఒకవేళ మీ పెద్దవాళ్ళు కనుక ఏమీ చెప్పలేదంటే ఒక పని చేయండి, తలంటుకుంటే గురువారం తలంటుకోండి, తలస్నానం చేస్తే శుక్రవారం చేయండి. తలంతా శుభ్రంగా తుడుచుకోండి. ఆ వెంట్రుకల నుండి నీళ్లు చుక్కలు జారి నేల మీద పడకూడదు. అదేవిధంగా ముడి వేసుకొని నిత్య పూజ అనేటువంటిది చేయకూడదు. కాబట్టి చక్కగా తలంతా ఆరిన తర్వాత వదులుగా జడ వేసుకొని జడలో ఒక పువ్వుని కానీ పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసే ముందుగా కాళ్ళకి పసుపు రాసుకోవాలి. ఆ పసుపు కూడా తడి పసుపు పూర్తిగా పాదం మొత్తం రాసుకోవాలి. ఒక్క బొటన వేలికి రాసుకోకూడదు, మొత్తం పాదం అంతా రాసుకోవాలి. రాసుకున్నాక చేతులు కడిగేసుకొని ముఖాన బొట్టు, పాపిటిన బొట్టు ఉందో చూసుకోవాలి. చేతులు గాజులు వేసుకొని, జడలో పుష్పాలు పెట్టుకొని, మెడలో మంగళసూత్రం, నల్లబూసలు ఉండాలి. కొంతమంది స్నానం చేసేటప్పుడు, పడుకునేటప్పుడు తీస్తుంటారు. ఎప్పుడూ కూడా మంగళసూత్రం మెడలో నుండి తీయకూడదు. అలాగే నల్లపూసలు కూడా మెడలో ఉండాలి. అలా చేస్తే ఇలా గనక తీస్తే భర్తకి అరిష్టం, ఇంటికి దరిద్రం. అదేవిధంగా మంగళసూత్రం పెరిగినప్పుడు ఎప్పుడు మార్చుకోవాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒకటి గుర్తుంచుకోండి, అష్టమి, అమావాస్య, మంగళవారం, శుక్రవారం కాకుండా ఏ రోజునైనా సరే పసుపు కొమ్ము లాంటి తాడుని కట్టుకొని, ఆ తాడు భర్త చేత కట్టించుకొని, అప్పుడు పెరిగిపోయినటువంటి మంగళసూత్రాన్ని జాగ్రత్తగా తీసి దాన్ని బాగు చేయించుకొని మళ్ళీ మంగళవారం, శుక్రవారం, అష్టమి, అమావాస్య కాకుండా చూసుకొని భర్త చేత మెడలో వేయించుకోవాలి. కాబట్టి మంగళసూత్రం విషయంలో జాగ్రత్త వహించారంటే చక్కటి ఐశ్వర్యం కలుగుతుంది. అదేవిధంగా పూజ చేసేటప్పుడు పూజా సామాగ్రి ముందుగా పెట్టుకోండి. దీపారాధన చేసేటప్పుడు ఒత్తుల్ని కొమ్మొత్తులైనా మామూలు ఒత్తులైనా సరే సిద్ధం చేసుకుని ఉంచుకోండి. ఒకసారి దీపారాధన చేసిన తర్వాత దీపారాధన కొండెక్కింది అనుకోండి, మళ్ళీ దీపారాధన వెలిగించండి. ఆ నూనె మొత్తం ఆ దీపారాధనకి పూర్తి అవ్వాలి తప్పించి నూనె మిగిలిందని చెప్పేసి ఇంకో దీపంలో పోయటం, సాయంత్రం దీపం పెట్టడం, అవే ఒత్తుల్ని మళ్ళీ వెలిగించటం అలాంటి పనులు చేయకూడదు. ఇలాంటి పరిహారాలు కనుక జాగ్రత్తగా ఆడవాళ్ళు పాటించారంటే ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. దీ దీంట్లో ఎటువంటి సందేహం లేదు.